మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ప్రపంచంలో అనేక మందికి రకరకాల ఆహారాలు నచ్చుతాయి. కొందరికి మాంసం అంటే ఇష్టం ఉంటే కొందరికి వెజ్ వంటకాలు ఎక్కువగా తింటారు. ఇంకా కొందరు స్వీట్లను, కొందరు పండ్లను, కొందరు చిరుతిండిని, ఇలా రకరకాల ఆహారాలను వ్యక్తులు తమ ఇష్టాలను బట్టి తింటుంటారు. అయితే మీకు తెలుసా, ఆ బాలుడికి ఇప్పుడు చెప్పిన ఆహారాల్లో ఏవి ఇష్టం లేదు. మరి అతను ఏం తినేవాడో తెలుసా? చెక్క, ప్లాస్టిక్, రబ్బర్. ఏంటి షాక్ అయ్యారా? అయినా మేము చెప్తోంది నిజమే. అతను అలా తినడం వల్ల ఇప్పుడు అతని జీర్ణాశయంలో ఏకంగా 1 కిలో వ్యర్థం జామైంది. దీంతో అతను పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. అది పంజాబ్. అక్కడ నివాసం ఉండే 16 ఏళ్ల అర్జున్ సాహో అనే బాలుడికి చిన్నప్పటి నుంచి రెగ్యులర్గా తినే ఆహారం అంటే ఇష్టం ఉండేది కాదు. దీంతో అతను వస్తువులు ఏవి పడితే అవి కొరుక్కుని తినేవాడు. అయితే తల్లిదండ్రులు ముందుగానే అది గుర్తించి అతనికి ఆ అలవాటును మాన్పించారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచాక అర్జున్ తల్లిదండ్రులకు తెలియకుండా చెక్క, ప్లాస్టిక్ను తినడం మొదలుపెట్టాడు. దీంతో కొన్ని రోజుల పాటు అలా తినేసరికి అతనికి కడుపులో తీవ్రమైన నొప్పి వచ్చింది. ఏకంగా 15 కిలోల వరకు బరువు తగ్గాడు. ఈ క్రమంలో షాక్ గురైన తల్లిదండ్రులు అసలు ఏమైందని తెలుసుకునేందుకు అర్జున్ను హాస్పిటల్కు తీసుకెళ్లారు. అయితే హాస్పిటల్లో డాక్టర్లు మొదట అర్జున్కు అల్సర్ వచ్చిందని భావించారు. కానీ ఎండోస్కోప్ చేశాక తెలిసింది అతని జీర్ణాశయంలో 1 కిలో చెక్క, ప్లాస్టిక్ వ్యర్థాలు ఉన్నాయని. అవి ఎన్ని రోజులుగా అర్జున్ జీర్ణాశయంలో బ్లాక్ అయ్యాయి. దీంతో అతను నీరు తాగినా అది కిందికి పోవడం కష్టంగా మారింది. ఫలితంగా అతను ఏ తిన్నా తాగినా తీవ్రమైన కడుపు నొప్పి అతనికి వచ్చేది. దీంతో హాస్పిటల్లో చేర్పించగా అసలు విషయం బయటపడింది. నిజానికి అర్జున్కు ఉన్న ఈ అడిక్షన్ను పైకా ఏ డిజార్డర్ అని పిలుస్తారట. ఈ వ్యాధి ఉన్నవారు ఇలాగే తమకు అందుబాటులో ఏ వస్తువు ఉంటే దాన్ని తినేస్తారట. అయితే అర్జున్ జీర్ణాశయంలో ఉన్న 1 కిలో వ్యర్థంలో 300 గ్రాముల వరకు వ్యర్థాన్ని డాక్టర్లు వెలికితీశారు. ఇంకా 700 గ్రాముల వ్యర్థం అలాగే ఉంది. అందుకుగాను మరిన్ని సర్జరీలు చేయనున్నారు. ఏదేమైనా ఈ స్థితి ఎవరికి రావద్దు కదా.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.